పిన్నిగారు, పిన్నిగారు, పిన్నిగారు.
రా పంకజం రా.
ఈ పంకజం ఏంటి పిన్ని గారింటి దారి పట్టింది? పిన్ని గారిని ఏదో కాక పట్టేయడానికి వచ్చేసినట్టుంది.
పిన్నిగారు, కొత్త సినిమా మిరాయి చాలా బాగుందంట, మన ఇద్దరం కలిసి వెళ్దాం పిన్నిగారు సినిమాకి.
ఆహా, మిరాయి సినిమా బాగుందా?
మిరాయి సినిమానా? పిన్నిగారు, పిన్నిగారు, పిన్నిగారు.
రామ్మాయి రా.
నన్ను చూసేసి వచ్చేసినట్టుంది ఇది.
ఏంటి పిన్ని గారు, మీకు ఫోన్ చేశాను, ఫోన్ తీయలేదే?
అవునా, నాకు అసలు వినపడలేదమ్మాయి, ఎప్పుడు చేసావు?
ఏదో పనిలో ఉండుంటారులే మీరు. ఏం లేదు పిన్ని గారు, కొత్త సినిమా వచ్చిందంట, చాలా బాగుందంట, మన ఇద్దరం కలిసి వెళ్దాం సినిమాకి.
ఆహా, అదేం కుదరదు పిన్ని గారు, ముందర నేనే కదా అడిగాను మిమ్మల్ని. First in first out, FIFO ఇక్కడ.
ఆహా, ఆ లెక్కకొస్తే నేనే ముందలు అడిగినట్టు లెక్క. అందుకే పిన్ని గారికి ఫోన్ చేశా, పిన్ని గారు ఏదో పనిలో ఉండి ఎత్తలేదు.
పిన్ని గారు, మన ఇద్దరమే కలిసి వెళ్దాం పిన్ని గారు.
సరే ఆపండి ఆపండి, ఇద్దరు ముగ్గురం కలిసి చక్కగా సరదాగా వెళ్ళిపోదాం సినిమాకి.
A few moments later.
ఏంటి ఇంకా చూస్తున్నారు? టికెట్ చూపెట్టండి, లోపలికి వెళ్ళిపోదాం.
నేను కాదు పిన్ని గారు, మీ అమ్మాయే చూపించాలి టికెట్టు.
నేను తీయడం ఏంటి? FIFO first in first out అంది నువ్వే కదా, నువ్వు కదా తీయాలి.
ఆహా, నువ్వు మాత్రం లెక్క తొక్క ఫస్ట్ నేనే ఫోన్ చేశాను అనలేదా?
నువ్వు తీసావనుకున్నా నేను.
ఆ తల్లుల్లారి, ఇంతకీ టికెట్లు తీయలేదన్నమాట. నుంచోండి అమ్మా, నుంచోండి ఇక్కడే, నేను వెళ్ళి టికెట్లు తీసుకొస్తాను. ఎల్లో ఎల్లో డర్టీ ఫెలోస్ దొరికారు నాకు ఈరోజు.